Andhra Pradesh రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఏదో ఒక రూపంలో విపక్షానికి కాలం కలిసి వస్తుందని భావించి ఉంటారు. కానీ అందులో టీడీపీ నేత చంద్రబాబు నాయుడు బామ్మర్ది balakrishna రూపంలో తమ పార్టీకి హైప్ వస్తుందని వైసీపీ నేతలు ఊహించి ఉండరు. వైసీపీకి ఎటు దారితోచని స్థితిలో Nandamuri Balakrishna ఫ్యాన్ పార్టీకి ఒక మార్గం చూపినట్లయింది. ఇటీవల Nandamuri Balakrishna అసెంబ్లీ సమావేశాల్లో చేసిన వ్యాఖ్యలు కూటమి పార్టీలో కలతలు ఎంతవరకు పెడతాయో తెలియదు, కానీ వైసీపీకి మాత్రం కొండంత బలం చేకూర్చాయని చెప్పాలి. Jagan సైకోగాడంటూ balakrishna చేసిన వ్యాఖ్యలు కొంత బాధ కలిగించవచ్చు, కానీ అదే సమయంలో బాలయ్య చిరంజీవిపై చేసిన కామెంట్లు తమకు కలిసి వచ్చేటట్లుగా ఉన్నాయని తెగ ఖుషీగా ఫీలవుతున్నారు. జగన్పై చేసిన ఆరోపణలన్నీ ఒక్కసారిగా బాలయ్య తెలిసి తెలియకుండా చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ప్రయోజనం కల్పించాయి. ఎందుకంటే గత ఎన్నికల సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జగన్ వద్దకు వెళ్ళినప్పుడు తన సోదరుడు మెగాస్టార్ చిరంజీవిని అవమానించారని పదే పదే ఆరోపించారు. జగన్ యాటిట్యూడ్ అదేనని సాక్షాత్తు చిరంజీవినే అవమానిస్తే ఇక సామాన్యుల మాటేమిటని ప్రశ్నించారు. కానీ అప్పుడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను ఖండించని చిరంజీవి నేడు balakrishna చేసిన వ్యాఖ్యలతో కొంత ఘాటుగానే స్పందించారు. జగన్ తనను సాదరంగా ఆహ్వానించారన్నారు, తనను అవమానించలేదని చిరంజీవి చెప్పడంతో వైసీపీకి పవన్ కళ్యాణ్ గతంలో చేసిన ఆరోపణలు అబద్ధమని తేలిపోయాయి. మరొక వైపు బాలయ్య చేసిన వ్యాఖ్యలతో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన నేతలపై కూడా అక్కడ కాపు సామాజిక వర్గం ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. balakrishna అన్ని మాటలు చిరంజీవిని అన్నప్పటికీ జనసేన మంత్రులు అసెంబ్లీలో ఉండి ఎందుకు ఖండించలేదని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో రాయలసీమలోని బలిజ సామాజిక వర్గం నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. పవన్ కళ్యాణ్, నాగబాబులు కూడా ఈ విషయంపై స్పందించకపోవడంతో పాటు టీడీపీ ముఖ్య నేతలు కూడా కనీసం ఆ వ్యాఖ్యలపై చిరంజీవికి అనుకూలంగా కామెంట్స్ చేయకపోవడంపై కాపు సామాజిక వర్గం నేతలతో పాటు చిరంజీవి అభిమానులు ఆగ్రహంగా ఉన్నారు. సోషల్ మీడియాలో ఇది కనిపిస్తుంది. అందుకే వైసీపీ తమ అధినేతను సైకో అని అన్నప్పటికీ బాలయ్య చేసిన వ్యాఖ్యలతో వాతావరణం తమకు అనుకూలంగా మారిందన్న లెక్కలు వేసుకుంటున్నారు.